హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి ఈవినింగ్ నేను 5 కల్లా డైలీ డాబా మీదకి వెళ్తాను అనమాట. వ్యూ అంతా ఆస్వాదిస్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టం. అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అన్న వెళ్ళి వాకింగ్ చేస్తూ అంతా చూస్తూ ఉంటాను అనమాట. చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నాకు ఎందుకు మాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా కాసేపు అన్నా వెళ్ళి రావాలి, అందుకని చెప్పేసి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాను. ఎదురుగున్న ఆంటీ వాళ్ళ డాబా చూపిస్తాను ఉండండి. అసలు అన్ని మొక్కలు కుండీలో భలే పెంచుతారు ఆవిడ. చూడండి ఎంత బాగుందో. డైలీ వాళ్ళ బిల్డింగ్ ఒక చూడకుండా రా అనమాట. మునగాకుతో సహా కుండీలో వేస్తారు ఆంటీ. చుట్టూ వ్యూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి ఇష్టం ఇలాగా? నాలాంటి అలవాటు ఎవరికైనా ఉందా? చూసారా మా ఎదురుగుండా ఉన్న అడవి ఎంత భయంకరంగా ఉంటుందో. నాకైతే చాలా భయం దీని గురించి. బయటకు వస్తే డోర్ వేసుకుని బయటకు వస్తా, లోపలికి వెళ్తే డోర్ వేసుకుని వెళ్ళిపోతాను అనమాట. ఏ పాములన్నా వస్తాయని అంత దారుణంగా ఉంటుంది. ఇది బ్రిటిష్ వాళ్ళదంటండి. ఇదివరకు హాస్పిటల్ ఉండేదంట అక్కడ. ఇప్పుడు హాస్పిటల్స్ లేవు కానీ ఇలా అయితే ఉంది. డొంక కింద 100 ఎకరాల పైన ఉంటుంది. 100 ఎకరాలు సరిగ్గా క్లారిటీ తెలియదు కానీ భయంకరంగా అయితే ఉంటుంది. నాకైతే భయం వేస్తుంది దాని లోపల చూసినట్టు, అందుకే సరిగ్గా చూడను. ఇదిగోండి తమలపాకు అయితే భలే వచ్చేసిందండి. నేను మా అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి వచ్చేసి ఎప్పుడో వేసాను కొంచెం. అసలు పైదాకా ఎక్కేసింది, పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి. చూడటానికైతే నాకు బాగా అనిపిస్తుంది అండి. ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఇంకా బాగా కనిపిస్తుంది మీకు. ఈసారి పగలు తీస్తాను. అంతేనండి ఈరోజు వీడియో అయితే ఇది.